So Congress party ఆరు హామీలలో ఫ్రీ బస్సు మహిళలకు అనే హామీ మరి రాష్ట్రాన్ని కుదిపేస్తుంది మనకు తెలుస్తూనే ఉంది. మహిళలకు మరి ఎంత సంతోషం ఉందో ఏం కథ చూసుకుంటే తర్వాత ఎత్తు అయితే సో ఈ స్క్రీన్ పెట్టి మరి ఎవరైతే ఆటో నడుపుతారో పేద ప్రజల్లో ఆటో నడిపే వాళ్ళ వాళ్ళ పరిస్థితులు దీనంగా ఉన్నాయని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మనము మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపై నిరసనలే కాకుండా వాళ్ళ యొక్క గోడ వినిపించుకున్న సందర్భంలో ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైజయంతి థియేటర్ దగ్గర మరి Telangana auto union motor auto union సంబంధించినటువంటి వ్యక్తులు పడుతున్నారు. ప్రస్తుతం మారయ్య గారు ఉన్నారు. వారిని అడిగి రాబోయే రోజులలో మరి పంతొమ్మిది తారీఖు నాడు కూడా వాళ్ళు పెద్ద ఎత్తున కూడా చేస్తున్న సందర్భంలో వారి మాట తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు Vemula Maraiah, Telangana auto motor drivers trade union రాష్ట్ర అధ్యక్షుడిని. మా యూనియన్కు గత తెలంగాణ ఉద్యమ సందర్భం కానీ ఆటో సమస్యల మీద కానీ అనేక పోరాటాలు చేసి సాధించిన చరిత్ర ఉన్నటువంటి యూనియన్ మాది. ఇవాళ కేసీఆర్ గారు పోయిన తర్వాత ఆ ప్రాబ్లం ఏందో క్లియర్గా ఆటో డ్రైవర్లకు ఇలా అర్థమై బాధపడే పరిస్థితిలో మేము ఉన్నాం. మరి పది సంవత్సరాల కాలంలో ఎలాంటి ఆందోళనలు కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ లేకుండా ప్రశాంతంగా ఉన్న పరిస్థితిలో ఇలా ఆటో డ్రైవర్లు ఏడ్చే పరిస్థితి వచ్చిందంటే ఇలా రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అలా ఏదైతే ఆరు గ్యారంటీల పేరు చెప్పి సమూలమైన మార్పు తెస్తామని చెప్పి పేరు చెప్పి ఇలా రేవంత్ రెడ్డి గారు మరి అధికార పీఠం ఎక్కిండు. మా ఆటో డ్రైవర్లు కూడా చాలామంది నమ్మిర్రు, మేము వచ్చిన వెంటనే సంక్షేమ బోర్డు తెస్తాం, మేము వచ్చిన వెంటనే మీకు పన్నెండు వేలు ఇస్తాం, మేము వచ్చిన వెంటనే మీకు అలా అనేకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామనే మార్పు మాట ఏదైతే ఉందో మా అమాయకులైన మా ఆటో కార్మికులు కూడా నమ్మి చాలామంది కూడా ఓట్లు వేయడం జరిగింది. కావున ఈరోజు ఆ మార్పు ఫస్ట్ వాళ్ళ క్యాబినెట్ మీటింగు మా ఆటో డ్రైవర్ల మీదనే చూపించారు. ఏమిటా మార్పు? ఇవాళ మాకు దందలు లేకుండా మాకు ఇవాళ ఎలాంటి ఆర్థిక సోర్సు, కొత్త గవర్నమెంట్ ఏర్పడితే మాకేదన్నా ఒక కొత్తదనం, మాకేదన్నా మంచి సంక్షేమ పథకం ప్రకటిస్తారని చెప్పి ఆశతోటి ఉన్న మాకు ఇలా నిరాశ మిగిలించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి యావత్ తెలంగాణ ఆటో కార్మికుల ఆవేదనగా నేను మాట్లాడుతున్నా. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మా యూనియన్ పిలుపు మొదటి సమావేశం నేనే పెట్టి ప్రకటించిన, ఇది ఆటో కార్మికులకు నష్టం జరిగే ఈ కార్యక్రమం అని చెప్పి మేము ముందే గ్రహించి ప్రకటించిన. కానీ చాలామంది రాజకీయ పార్టీలు కానీ ఇతర ఆటో సంఘ నాయకులు కానీ దాన్ని పట్టించుకోలే. కాబట్టి మేము దీని మీద మరి భారీ ఎత్తున మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినాం. మరి అలా మహిళలకు ఫ్రీ బస్సులు ఇవ్వడం వలన మహిళలు సంతోషంగా ఉండొచ్చు, కానీ మేము కాదంటలేం. కానీ ఆ మహిళలకు ఫ్రీ బస్సు వలన ఆటో కుటుంబాల మహిళలు సంతోషంగా లేరు, ఆందోళనలో ఉన్నాం మేము ఇవాళంతా. కాబట్టి తక్షణమే దాని మీద పునరాలోచన చేయాలని చెప్పి మేము తెలంగాణ ఆటో యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల మరి పంతొమ్మిదో తారీఖు రోజు హైదరాబాదు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో భారీ ఎత్తున సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సుకు రాష్ట్ర నాలుగు మూలల నుండి ఆటో కార్మికులు, ఆటో నాయకులు మరి భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కూడా చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి ప్రభుత్వాలు మనం ఏదైతే ఉక్కు సంకల్పంతో ఐకమత్యంతో మనం జరిగినటువంటి నష్టాన్ని మన సమావేశమై మరి ఆ సమావేశం ద్వారా అందరి మరి అభిప్రాయాలు తీసుకొని మరి మేము ఆ సదస్సు రోజు కూడా మరి భారీ ప్రణాళికను కూడా ప్రకటించబోతున్నాం. ఎందుకంటే ఇతర సంఘాలు ఎవరు కూడా ఆటో డ్రైవర్లను పట్టించుకుంటలేరు. కావున మరి వాళ్ళ బాధలు, వాళ్ళ ఆవేదనలన్నీ అర్థం చేసుకొని మరి ప్రభుత్వానికి మరి కనువింపు కలిగేటట్టుగా ఈ సదస్సు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాడు కాదు, ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఆటో డ్రైవర్లు ఇతర జిల్లాలకి వెళ్ళి వచ్చి బతుకుదెరువు కోసం వచ్చి మరి మహిళలు అంటే మరి నూటికి డెబ్బై శాతం మరి ఆటో మీద మరి ఎక్కువ ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి అనేక ప్రయాణం మహిళలే ఎక్కువ చేస్తారు. కావున ఇలా ఇతర జిల్లాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ మరి ఇక్కడ ఉపాధి పొందుతున్నటువంటి అనేక మంది నిరుద్యోగులు, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగం పేరు చెప్పి అధికారులకు వచ్చిందో మరి ఆటో డ్రైవర్లు డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇతర పనులు చేసుకోలేక ప్రభుత్వం మీద ఒత్తిడి లేకుండా, ప్రభుత్వం భారం కాకుండా స్వయం ఉపాధిలో భాగంగా వాళ్ళు అప్పులు చేసి ఫైనాన్స్ చేసుకొని మరి అలా ఆటోలు కొనుక్కొని వాళ్ళు సొంతంగా బతుకుతున్నారు. మరి అలాంటి మరి స్వయం ఉపాధిలో భాగమైనటువంటి ఆటో డ్రైవర్లను ఇలా నిరుద్యోగులుగా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చే ప్రమాదంలో నెట్టబడదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తక్షణమే మాకు జీవన వృత్తి కింద పదిహేను వేల రూపాయలు ప్రకటించాలని చెప్పి మా యూనియన్గా మేము డిమాండ్ చేసినాం. ఈ డిమాండ్ మా సంఘమే కాదు, అందరి అభిప్రాయం మేరకే డిమాండ్ చేసుకుంటాం కనుక ఇది ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో మరి రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు ఏదైతే మేము వస్తే పదిహేను వేలు వేస్తామని చెప్పిన మాట కావచ్చు, లేదా ఇంక ఇతర రెండు వందల యూనిట్లు ఏదైతే కరెంటు ఇస్తామని హామీ కావచ్చు, లేదా రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాట కావచ్చు, ఇలాంటి కొత్త పథకాలు ఇతర వర్గాలకు మరి ఏది ఇస్తాడో అని చెప్పి ఆశతో ఉన్నారు జనమంతా. కానీ మరి మొదటిసారి మాకు నిరాశ కలిగించి ఇలా మా ఉపాధిని బీకేసి మమ్మల్ని రోడ్డున వేస్తారని చెప్పి మేము కలలో కూడా ఊహించలేదు. మరి ఇలాంటి దుర్భరమైన జీవితం గడుపుతున్నటువంటి ఆటో కార్మికులను ఆదుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఆదుకొని ఎడల మరి ప్రభుత్వం ఉంటుందో పోతుందో కూడా తేల్చుకోవాల్సిన సందర్భం కూడా వస్తుంది భవిష్యత్తులో అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నా. జయప్రదం చేద్దాం పంతొమ్మిదిన జరిగే సదస్సును. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత,
చెప్పండి, మరొక ఆటో కార్మికుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ऑटो के कारोबार तो कुछ भी नहीं है। ऑटो वाले बहुत परेशान है, किराया बन बन नहीं सक रहे घरों का, बहुत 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 परेशान है। ये स्कीम जल्द से जल्द ख़त्म करना, गवर्नमेंट बस की स्कीम ख़त्म करना, वही हम चाह रहे। पूरे उनकी ज़िंदगी रोड पे आके ऑटो वालों की बस।
ఏం చెప్పాలా సార్, మేము వారం నుంచి ఏం సంపాదించలేదు. కిరాయి ఇల్లు, కిరాయి ఆటో ఎంఎం ఎట్లా కట్టాలా, गाड़ी का फाइनेंस कैसा बनना, गाड़ी का परेशान है वहाँ एक हफ्ते से। आ, गाड़ियाँ चलाए, घरों में रो रहे, क्या है, रोज़ पाँच सौ रुपये भी नहीं ले आ रहे घर को, आ रहे बैटरी अड्डे पे जा रहे। अब कैसा निकलता गाड़ी का फाइनेंस बनना बीस तारीख को, कैसा निकलता बोलो आप। फिर अब रेवंत रेड्डी को तो कुछ भी नहीं है, बड़े बड़े लीडरों को मर गया गरीब ऑटो वाला है नहीं है, मर गया ना गरीब ऑटो वाला, उन्हें तो अच्छा है क्या, वो खाली बोलते रहे रहे ऑटो वालों को पंद्रह हज़ार रुपये देता हूँ साल को, महीने को, देता कि नहीं देता कि अल्लाह को मालूम। अब तो फिलहाल तो ऑटो वाले परेशान है ना, है కాదా లేదా? పదిహేను వందలు ఇస్తా నెలకు సంవత్సరంకి, ఇప్పుడు ఇస్తావేమో, అప్పటి వరకు ఉంటారు ఆటో వాళ్ళు, పోతారు, చచ్చిపోతారు, ఆత్మహత్య చేస్తాడు, లేకుంటే కమ్మ మీదకి గుంతడు, ఏం చేస్తాడు? ఇది మాట అనేది నేను. ఆ.